ಅಹಂಕಾರ ಅಂತ ಬಂದ್ರೆ ನಿನಗಿಂತ ಒಂದ್ ಕೈ ಜಾಸ್ತಿನೇ.
కర్ణాటకలో వైరల్ వనజాక్షి హత్య సంచలనం సృష్టించింది. మిట్ట మధ్యాహ్నం ఎలక్ట్రానిక్ సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చౌరస్తా దగ్గర ట్రాఫిక్ ఆగిపోయింది. అప్పుడే విఠల్ అనే వ్యక్తి తన లవర్ వయ్యారి వనజాక్షి కారును వెంటాడుతున్నాడు. ఆమె గుడికి వెళ్లి తనను నిండు నూరేళ్లు ఆరోగ్యంగా బ్రతికేలా ఆశీర్వదించు తండ్రి అని మొక్కుకుని వచ్చింది. కానీ హఠాత్తుగా సిగ్నల్ పడగానే వెనుక కారులో ఉన్న ఆమె మాజీ లవర్ విఠల్ కారులో నుంచి బయటకు దిగాడు. ఆ తర్వాత కారులో నుంచి పెట్రోల్ తో ఉన్న క్యాన్ బయటకు తీశాడు. ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆ కారు దగ్గరకు వెళ్ళగానే నిన్ను చంపేస్తానంటూ పెట్రోల్ పోయబోయాడు. డ్రైవర్ కారును ముందుకు తీసుకెళ్లబోయాడు, కానీ కుదరలేదు. ముందు బైక్ పై ఓ మహిళ ఉంది, ఆమెను ఢీకొట్టాడు. ఆ తర్వాత స్కూల్ బస్ ఆగిపోయి ఉంది. ఎటు వెళ్లాలో ఆ డ్రైవర్ కి తెలియలేదు. ఈ లోపు వైరల్ వనజాక్షి కారు దిగేసి వెనక్కి పరుగులు పెట్టింది. కానీ ఈ విఠల్ మాత్రం వదల్లేదు. ఆమె మీద పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆమె కేకలు పెట్టింది. ఇక జనం వస్తూ ఉండడంతో విఠల్ పారిపోయాడు. అయితే అక్కడే షాపులో ఉన్న యువకుడు ధైర్యం చేశాడు. వెంటనే ఓ బ్లాంకెట్ తీసుకొచ్చి మంటలను ఆర్పాడు. అయినా తీవ్రంగానే గాయాలయ్యాయి. ఇంతలో హండ్రెడ్ కు డయల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే పోలీసులు వచ్చేసరికి సమయం మించిపోతుందని ఆ యువకుడు ఆమెను పక్కనే ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేశాడు. ఇక పోలీసులు క్రైమ్ సీన్ కి చేరుకున్నారు. ఆ తర్వాత ఆసుపత్రికి కూడా వెళ్లారు. చికిత్స పొందుతూ ఉండగానే పోలీసులతో మాట్లాడింది వైరల్ వనజాక్షి. తనను చంపాలనుకున్న వ్యక్తి విఠల్ అని పోలీసులకు చెప్పింది. అతను క్యాబ్ డ్రైవర్ అని కూడా సమాచారం ఇచ్చింది. ఇక అప్పటికే పోలీసులు అతని కోసం వేట మొదలు పెట్టారు. కానీ బ్రతుకుతుందనుకున్న వైరల్ వనజాక్షి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. ఈ లోపు ఆమెను పెట్రోల్ can తో వెంటాడుతున్న విఠల్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక చిన్నగా వైరల్ వనజాక్షి కూడా చనిపోయిందన్న న్యూస్ కూడా వైరల్ గా మారింది. ఇన్స్టాలో కత్తిలాంటి డైలాగ్స్ తో రీల్స్ చేసే వైరల్ వనజాక్షి చనిపోయిందని అంతా గుర్తించారు. ఈమెకు వయ్యారి వనజాక్షి అలాగే రీల్స్ రాణి అని కూడా పేరుంది. ఇక ఆ తర్వాత నుంచి పోలీసుల విచారణ ప్రారంభమైంది. ఈ విచారణలో పరమ గలీజు ప్రేమ కథలు, అక్రమ బంధాలు కథలు బయటకొచ్చాయి. వైరల్ వనజాక్షికి పెళ్ళైంది, ఓ కొడుకున్నాడు. అయితే భర్త టీబీతో చనిపోయాడు. ఆ సమయంలోనే క్యాబ్ బుక్ చేసుకున్న సమయంలో ఈ విఠల్ పరిచయం అయ్యాడు. పైగా వీరిద్దరిది ఒకటే గ్రామం. అప్పటికి పరిచయాలు లేవు. మొదటిసారి క్యాబ్ లో పరిచయం పెంచుకున్నాడు. అయితే విఠల్కు అప్పటికే మూడు పెళ్లిళ్ళయ్యాయి. కానీ కొత్త భార్య కోసం వెతుకుతున్నాడు. అయితే మీ రీల్స్ అద్భుతంగా ఉంటాయి మేడం అంటూ పరిచయం పెంచేసుకున్నాడు. ఆమె కూడా thanks చెప్పింది. అతను కవ్వించాడు. ఆమె కూడా యాభై రెండేళ్ల వ్యక్తికి పడిపోయింది. నాలుగేళ్లుగా ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. అయితే ఈ రీల్స్ రాణి కోసం మూడో పెళ్ళాన్ని కూడా వదిలేశాడు. ఆమెను పిచ్చిగా ప్రేమించేశాడు విఠల్. మరోవైపు ఆడియన్స్ ని రీల్స్ తో కవ్వించేది వనజాక్షి. నా ఈగోయే నాకు అలంకారం, నా యాటిట్యూడే నాకు బంగారు ఆభరణం అంటూ ఆమె చేసిన రీల్ వైరల్ అయింది. ఆ ఒక్క రీల్ తో తెగ పాపులర్ అయిపోయింది వనజాక్షి. ప్రేమ పాటలకు లిప్ సింక్ చేస్తూ కుర్రకారుకు మతి పోగొట్టేది. నీ దగ్గర డబ్బుందా, నా దగ్గర సొగసుంది, నీ దగ్గర శక్తి ఉంటే నా దగ్గర అందముందంటూ ఐటమ్ సాంగ్స్ కూడా రీల్స్ చేసేది వనజాక్షి. అలాంటి వాటితో ఆమె తెగ పాపులర్ అయింది. ప్రేమ పాటల రాణిగా, వైరల్ వనజాక్షిగా ఆమెను పిలిచేవారు. అయితే మొదట వనజాక్షిని ప్రేమగా చూసుకున్నాడు విఠల్. ఎందుకంటే ఎంత అందమైన యువతి నాకు పడ్డమే గ్రేట్ అనుకున్నాడు. పైగా ఆమెకు ముప్పై ఐదేళ్ల వయసు మాత్రమే. సరిగ్గా చెప్పాలంటే విఠల్ ఆమెను పడేసినప్పుడు ఆమెకు ముప్పై ఏళ్లు దాటాయంతే. అందుకే యంగ్ లవర్ ని జాగ్రత్తగా చూసుకున్నాడు. కానీ విఠల్కు ఓ వెదవ బుద్ధుంది. తాగితే మనిషి కాదు, అలానే తాగకుండా ఉండలేడు. వనజాక్షిపై మోజు కాస్త దిగిన తర్వాత ఆమెను మద్యం తాగి వేధించేవాడు. రీల్స్ అలా ఎందుకు చేస్తున్నావు, మగాళ్లను రమ్మని వీడియోలో సిగ్నల్స్ ఇస్తున్నావా అంటూ వేధించేవాడు. అయినా కూడా తట్టుకుంది. ఎందుకంటే వనజాక్షికి తను సంపాదించిన సంపదంతా కూడా ఆ అందం కోసం ఖర్చు చేశాడు, ఎంజాయ్ చేశాడు. కానీ ఆమె అంకుల్తో ఎంజాయ్ చేస్తుంది. నువ్వు యంగుగా ఉన్నా కూడా ముసలి అంకుల్తో తిరుగుతుందన్న కామెంట్స్ ఆమెకు చిరాకు పెట్టాయి. ఆమె అద్దెకుంటున్న చుట్టుపక్కల వాళ్ళు కూడా అంకుల్తో ఉంటున్నావెందుకు, నీ అందానికి ఎంగు కుర్రాళ్ళు కూడా క్యూ కడతారు అని ఆమె ఫ్రెండ్స్ కూడా చెప్పేవారు. దీంతో ఆమె బయటికి వెళ్లాలనుకుంది. పైగా తాగి పశువులా ప్రవర్తిస్తున్నాడు, పువ్వులాంటి తనను హీనంగా చూస్తున్నాడని సైడ్ అయిపోవాలనుకుంది. దీంతో ఈ అంకుల్కి కాస్త దూరంగా జరిగింది. కొడుకుని తీసుకుని వేరే చోటికి మకా మార్చేసింది. నాటి నుంచి విఠలక పిచ్చివాడైపోయాడు. ఇక తాగనని ఆమెకు మాటిచ్చాడు. ఫోన్ చేసి బ్రతిమలాడాడు. కానీ నాకు అంకుల్ వద్దని చెప్పేసింది. ఆ తర్వాత విఠల్ మెసేజ్లకు రిప్లై ఇవ్వడం మానేసింది. కానీ ఆమె అడ్రస్ పట్టుకున్నాడు విఠల్. ఇంటికెళ్లి బ్రతిమలాడాడు. కానీ వైరల్ వనజాక్షి అతని వైపు కూడా చూడలేదు. పైగా నీ గ్లామర్ వేరు, నా గ్లామర్ వేరు, నువ్వు నాకు అంకుల్లా ఉన్నావు, నీతో కలిసి ఉండనని చెప్పింది. ఆ మాటకు రగిలిపోయాడు విఠల్. ఆమె మీద పగ పెంచుకున్నాడు. కానీ క్యాబ్ డ్యూటీలో బిజీగా ఉండి తన వనజాక్షిని మర్చిపోలేక మద్యానికి మరింత బానిసయ్యాడు. ఆ భగ్న ప్రేమను తట్టుకోలేకపోయాడు. అది కూడా యాభై రెండేళ్ల వయసులో. అయితే ఈ గ్యాప్ లో ఆమెకు ఓ రౌడీ షీటర్ పరిచయం అయ్యాడు. నీ రీల్స్ బాగున్నాయని ఆమెకు మెసేజ్ పెట్టి కలిశాడు. అయితే మరేం జరిగిందో తెలియదు కానీ ఆమెను తన డెన్కు తీసుకెళ్లి అత్యాచారం చేశాడట ఆ రౌడీ షీటర్. ఈ విషయంపై ఆమె ధైర్యంగా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. ఆమెను కేసును వెనక్కి తీసుకోమని రౌడీ షీటర్ బెదిరించినా కూడా తగ్గలేదు. అయితే ఆ కేసు కొన్నాళ్లకే కొట్టేసింది కోర్టు. ఎందుకంటే ఆమె దగ్గర ఆధారాలు లేవు. మరి డబ్బులు తీసుకుని ఆధారాలు లేవని చెప్పిందో తెలియదు. ఇక ఈ లోపే మరియప్ప అనే యువకుడితో అక్రమందం పెట్టుకుంది వనజాక్షి. ఈ మరియప్ప రీల్స్ రాణి వనజాక్షి కంటే పెద్ద లవర్ బాయ్. అప్పటికే అతను ఎనిమిది మంది అమ్మాయిలతో ప్రేమ వ్యవహారం నడిపి మోసం చేశాడు. అందులో నాలుగు కేసులు కూడా నడుస్తున్నాయి. మరో రెండు వివాదాలు కొనసాగుతున్నాయి. కానీ వనజాక్షి అందం చూసి ఆమెను తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇద్దరు కొద్ది నెలలుగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ విటలకి వనజాక్షి మరో ప్రేమ వ్యవహారం కూడా తెలిసింది. ఆమె స్నేహితుల ద్వారా ఆమె విషయాలు తెలుసుకునేవాడు. మరియప్ప కారులో తరచూ ప్రియుడితో తిరుగుతూ ఉండేది. ఆ మరియప్ప కూడా కొత్త అందాలను వెంటాడటంలో దిట్ట. అయితే తనను అంకుల్ అని అవమానించి మరో అంకుల్ లాంటి వాడిని ఎలా తగులుకుందని రగిలిపోయాడు విఠల్. తన దగ్గర లక్షల రూపాయలు తీసుకుంది, ఎంజాయ్ చేసింది. బట్టల నుంచి మేకప్ కిట్ల వరకు అన్ని కొనిపెట్టాడు, నగలు కూడా చేయించాడు, కొడుకును కూడా బాగానే చూసుకున్నాడు. అయితే మద్యం అలవాటుతో పాటు ముసలోడిలా ఉండడంతో విఠల్ను సైడ్ చేసి కాస్త ఎంగులా ఉన్న మరియప్పతో ఉంటోంది. తనను కాదని వేరే వ్యక్తితో ఉంటున్న ఆమెను చంపేయాలనుకున్నాడు విఠల్. ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదున వనజాక్షిని ఫాలో అయ్యాడు విఠల్. ఆమెను పెట్రోల్ పోసి చంపాలనేది అతని పగ. అందుకోసం క్యాన్ నిండా పెట్రోల్ ఉంచుకున్నాడు. ఆమె తన కుటుంబ సభ్యులతో కలిసి మరియప్ప కారులో ఓ గుడికెళ్ళొస్తోంది. ఆమె కారును వెంటాడిన విఠల్ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ ఆగిపోవడంతో ఇదే మంచి సమయం అనుకున్నాడు. ఎందుకంటే ఆమె ప్రయాణించే కారు ముందు ఓ స్కూల్ బస్ ఉంది. దీంతో ఇదే మంచి సమయమని జనం చూస్తూ ఉండగానే తన కారు డోరు తెరిచి పెట్రోల్ can తో ఆమె కారు ముందుకెళ్లాడు. అక్కడ అరుస్తూ ఉండగా కారును ముందుకు పోనివ్వాలని డ్రైవర్ ప్రయత్నించినా కూడా చంపుతానని బెదిరించాడు. మరోవైపు విఠల్ భయంతో ఆమె కారు దిగి పరుగులు పెట్టింది. సినిమా రేంజ్ లో ఆమెను చేజ్ చేశాడు. చివరకు పరిగెత్తలేక వనజాక్షి ఆగిపోయింది. కాపాడమని కేకలేసింది. అయినా కూడా ఆమె మీద పెట్రోల్ ని కొమ్మరించాడు. ఆ తర్వాత నిప్పంటించాడు. ఆ వెంటనే పరుగులు పెట్టాడు విఠల్. ఒక యువకుడు ఆమెను కాపాడే ప్రయత్నం చేసినా కూడా వయ్యారి వనజాక్షి చివరకు మాజీ ప్రియుడి చేతిలో కాలిపోయి చనిపోయింది. తన తొమ్మిదేళ్ల కొడుకును అనాథన చేసింది. ఆమె విచ్చలవిడితనమే ఈ చావుకు కారణమని ఆమె బంధువులు కూడా వ్యాఖ్యానించారు. ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని హాయిగా గడపాల్సిన తాను రీల్స్ మోజులో ఇలా ఎవరు పడితే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంది. ఒకప్పుడు మూడు పెళ్లిళ్లు చేసుకున్న వ్యక్తి విఠల్తో గడిపింది. మధ్యలో రౌడీ షీటర్కు దగ్గరైంది. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ అతని మీద అత్యాచారం కేసు నమోదు చేసింది. ఇక ముసలోడిలా ఉన్నాడని అంకుల్ వద్దంటూ మరియప్పకు దగ్గరైంది. ఆ మరియప్ప కూడా స్త్రీ లోలుడు. అమ్మాయిలను వాడుకుంటూ వదిలేయటం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం అతడికి అలవాటే. చివరకు రీల్స్ లో రెచ్చిపోతూ యువకులను రెచ్చగొట్టిన వనజాక్షి నిజ జీవితంలోనూ కూడా ఆమె అంతే. నా ఈగోయే నాకు అలంకారం, నా యాటిట్యూడే నాకు బంగారు ఆభరణం అంటూ హేలు పలికేది. నా దగ్గర సొగసుంది, నీ దగ్గర సొమ్ములుంటే వచ్చి దోచుకోరా అంటూ కైపుగా ఐటం పాటలకు రీల్స్ చేసింది. దట్టంగా మేకప్ వేసి అందంగా తయారై యూత్ కి కితకితలు పెట్టింది. ఆమె దగ్గర గ్లామర్ ఉంది కానీ క్రమశిక్షణ లేదు. చివరకు చిన్న వయసులోనే చనిపోయింది. ఈ వైరల్ వయ్యారి వనజాక్షి స్టోరీ కర్ణాటకలో సంచలనం సృష్టించింది. ఇరవై నాలుగు గంటల్లోపే విఠల్ను అరెస్టు చేసిన పోలీసులు అతన్ని జైలుకు తరలించారు. మరింత లోతుగా విచారణ చేస్తున్నారు. మరి వైరల్ వనజాక్షిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.